Hi friends, C W S N Leela Bhanu channel కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుకింగ్ రెసిపీ చేస్తున్నానండి. అది వచ్చేసి మనకి చిట్టి చెక్కలు. చిన్నపిల్లలు స్కూల్స్ నుంచి వచ్చినాక ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలు తిన్నా కూడా హెల్దీగా మన ఇంట్లో చేసే రెసిపీ అండి ఇది. చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. అందరూ కూడా వచ్చేయండి, వీడియో చూద్దాము. ముందుగా మనము ఒక పాత్రను పెట్టుకుని దానిలోకి రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. కరెక్ట్గా రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఆ వాటర్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర, కనుక జీలకర్ర ఎక్కువ తింటాము అనుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటాము అంటే కనుక జీలకర్రని తక్కువ వేసుకోండి. ఇప్పుడు పెసరపప్పు, పెసరపప్పు కూడా చక్కగా నూనెలో వేయితే చాలా బాగుంటుంది కాబట్టి పెసరపప్పు కూడా ఎక్కువ వేసుకుంటున్నాను. కారం, కారం కూడా స్పైసీగా తినాలి చెక్కల్లో అనుకుంటే గనక కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కారం కూడా వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా ఆయిల్. ఇప్పుడు మనం ఇలా కలుపుకుంటా ఈ వాటర్ని తెరలొచ్చేటట్టు, అంటే పొంగుతున్నట్లుగా నీళ్లు రావాలి. ఇప్పుడు మనకి నీళ్లు ఇలా మరుగుతున్న టైంలో మనము రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాం కాబట్టి రెండున్నర గ్లాసులు బియ్యం పిండి వేసుకుని కలుపుకోవాలి. రెండు గ్లాసులు వాటర్కి రెండున్నర గ్లాసులు బియ్యం పిండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకి కొంచెం పిండి వేడిగానే ఉంటుంది, అయినా సరే మనం చక్కగా పిండిని ఇలా పిసుక్కోవాలి. నేను పిసుకుతున్న మాదిరిగా ఇలా పిసుక్కోవాలి. ఈ మాదిరిగా ఉండలు చేసుకోవాలి.
చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు మనం చేసిన చెక్కల్ని అతకకుండా ఈ పేపర్ మీద కొంచెం పొడిపిండి వేసుకుని ఇప్పుడు ఈ మాదిరిగా పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టుకుని అలా గనక మనం ఒత్తినట్లయితే మనకి చక్కటి చిన్న చిన్న చిట్టి చెక్కలు రెడీ అయినట్టే. చూసారండి, చక్కగా మనకి చిన్న చెక్కలు చాలా బాగుంటాయి. ఇలా చేసుకోవడమే మనము. ఇది మొత్తం కూడా అర కేజీ బియ్యం పిండి అండి. అర కేజీ బియ్యం పిండికి మనం ఇప్పుడు మీరు చూపిస్తున్న ఈ చెక్కలన్నీ కూడా చిట్టి చెక్కలు వచ్చినాయి. కళాయిలో నూనె పెట్టాను, ఒకవైపు నూనె హీట్ అవుతుంది. ఇవి చేసేసుకుంటా ఉంటే నూనె హీట్ అయిపోతుంది. అప్పుడు మనం నూనెలో వీటిని కాల్చుకోవడమేనండి. మనకి చిట్టి చెక్కలు రెడీ అయినట్లే. తేలిక ఒకేసారి నాలుగు ఉండలు పెట్టుకుని కూడా చేసేసుకోవచ్చు. నేనైతే ఒక్కొక్కటే పెట్టి చేస్తున్నాను, ఎందుకంటే పిండి తక్కువగానే ఉంది కదా అని చెప్పేసి. మన చిన్ని చిన్ని చిట్టి చెక్కలు.
చూసారా ఫ్రెండ్స్, మనం ఐదు వందల గ్రాములు బియ్యం పిండి కరెక్ట్గా గ్లాసులతో రెండు గ్లాసులున్నర వచ్చింది బియ్యం పిండి. ఇలా మనం చిన్న చిన్న చిట్టి చెక్కల్ని చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. ఆయిల్ హీట్ అవుతుంది. చూసారండి, ఇలా మనం చేసుకుని ముందుగా ఉంచేసి వాటిని మనము ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్కల్ని వేసుకోవడమే. చక్కగా మనం పొడిపిండి చల్లుకున్నట్లయితే చెక్కకి చెక్కకి అతుక్కోకుండా ఇలా మనకి పొడిపిండితో ఉంటుంది. చక్కగా చెక్కలు బాగా ఫ్రై అవ్వాలండి. ఎందుకంటే మనకి ఎంత ఏగితే మనం వేసుకున్న పెసరపప్పు, జీలకర్ర అన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి. మనకి కనుక చెక్కలు కనుక బాగా హీట్ అయ్యి ఫ్రై అయినాయి అంటే కనుక ఇలా మనకి నురుగు ఆగిపోయి చెక్కలు ఇలా చక్కగా తేలుతాయి. ఇలా తేలినాయి అంటే మనకి చెక్కలు బాగా ఫ్రై అయినట్లే. ఇక మనం ఇప్పుడు తీసేసుకోవచ్చు. నేను కొంచెం పాప వాళ్ళకి కారం తక్కువే వేసానండి. ఇంకా స్పైసీగా కావాలనుకునే వాళ్ళు కారం కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నాకైతే కారం సరిపోతుంది. ఇక ఇప్పుడు నేను మన చెక్కల్ని తీసేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఏ వంట చేసినా ముందుగా మనము మన స్టవ్ మీద ఫస్ట్ ఒకటి పెట్టుకోవాలి. అందుకోసం పెట్టాను. మన చిట్టి చెక్కలు చక్కగా రెడీ అయినట్లే. ఇలా అన్నీ కూడా మనము ఫ్రై చేసుకోవాలి.
అన్నీ కూడా మనం చేసిన అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకోవడమే. హాయ్ ఫ్రెండ్స్, చూసారండి మనము రెండు గ్లాసులు బియ్యం పిండితో చక్కగా పిల్లలు తినే ఈవినింగ్ స్నాక్స్ అండి. చిట్టి చిట్టి చెక్కలు చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా కరకరలాడతా చాలా బాగా వచ్చినాయి. చూడండి, మనం ఇలా అంటే గనక చక్కగా చేతిలోకి చక్కగా ముక్కలుగా వస్తున్నాయి. చాలా టేస్ట్గా ఉంటాయి ఈ చెక్కలు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉన్నాయి. మీకు గనక చిట్టి చెక్కల వీడియో గనక నచ్చినట్లయితే కనుక మా లీలా భాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you to all. Bye bye.